Hello all, welcome to JS Collections. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే old saree converted into crop top అండి. యాక్చువల్గా ఇది దసరాకు నేను అవుట్ఫిట్ బతుకమ్మకి, పెద్ద బతుకమ్మకి అయితే నేను ఇది మా పాపకైతే అవుట్ఫిట్ కుట్టాను. ఇదేంటంటే బనారస్ శారీ. బనారస్ శారీ చూద్దాం, ఒక 5-6 ఇయర్స్ అయిపోయింది ఈ శారీ నేను తీసుకొని. సో ఈ శారీని మనమైతే రీక్రియేట్ చేద్దామని అనుకొని నేనైతే ఈ శారీ తీసుకున్నా. పాపకైతే ఫుల్ సెట్ అయిపోయింది. ఎట్లుంటుందా అనుకున్నాను, కానీ క్లాత్ చూస్తే మాత్రం చాలా బాగుంది. నేను అంటే ఇట్లా పిల్లలకైతే సూపర్గా సెట్ అవుతుంది, ఎందుకంటే బనారస్ క్లాత్ కదా. మళ్ళీ పండుగ అకేషన్ వచ్చేసి ఏంటంటే బతుకమ్మకి కాబట్టి ఫుల్ గ్రాండ్గా మంచిగా ఇట్లా రిచ్గా కనిపిస్తుంది కాబట్టి ఈ శారీ అయితే సెలెక్ట్ చేసుకున్నా. ఫస్ట్ ఏం చేస్తున్నా అంటే మెజర్మెంట్ తీసుకుంటున్నా పాపకి, అంటే ఎంత క్లాత్ పడుతుంది అని. నేనైతే ఇక్కడ వచ్చేసి 2.5 మీటర్స్ తీసుకుంటున్నా. 3 మీటర్స్ తీసుకొని చేద్దాం అనుకుంటున్నా, బట్ 2.5 మీటర్స్ అయితే కరెక్ట్ ఉంటుంది అనుకొని కొంచెం 2.5 మీటర్స్ అయితే తీసుకుంటున్నా క్లాత్. 2.5 మీటర్స్ తీసుకొని హాఫ్ మీటర్లు అయితే హాఫ్ మీటర్ 80 సెంటీమీటర్ల పాపకైతే బ్లౌజ్ అయితే వచ్చేసింది. స్లీవ్లెస్ పెట్టిన, ఎందుకంటే చాలా యాక్చువల్గా చాలా మటుకు స్లీవ్స్ ఉన్న బ్లౌజెస్ చాలా ఉన్నాయి, దానికంటే స్లీవ్లెస్ పెట్టిన బ్లౌజెస్ అయితే లేవు కాబట్టి స్లీవ్లెస్ పెడదామని అయితే నేను స్లీవ్లెస్ తీసుకున్నా బ్లౌజ్. ఇక్కడ చున్నీ కూడా చూస్తున్నారు కదా, నేను పాప శారీ ఫంక్షన్కి మొన్న లేస్ వేసిన అని చెప్పలేనా, అదే చున్నీతో పేరప్ చేసిన లెహంగాకి సూపర్ అంటే సూపర్ సెట్ అయిపోయింది. అసలు ఎక్కడ కూడా ఇది మ్యాచ్ కాదు అన్నట్టయితే అనిపించలే, అంత బాగుంది డ్రెస్ అయితే, చాలా అంటే చాలా బాగుంది. ఇంకా క్లాత్ మిగిలింది, ఇంకా ఉండొచ్చు, ఇంకా 2 or 2.5 meters దాకా క్లాత్ అయితే మిగిలింది. ఆ క్లాత్ని ఏం చేస్తానో కూడా నేను మళ్ళీ ఇంకో వీడియోలో చూపెడతా. ప్రజెంట్ అయితే ఈ క్లాత్ వచ్చేసి క్రాప్ టాప్ అయితే కుడుతున్నా, క్రాప్ టాప్ మీన్స్ లెహంగా కుడుతున్నా. చాలా బాగుంది అసలు చూస్తే. ఇంకా అట్లనే ఈ శారీకి ఉన్న ఫాల్ అయితే తీయలేను నేను, ఎందుకంటే అది మొత్తం బనారస్ కదా, బనారస్ ఏమంటారు వర్క్ ఉంటుంది, జెర్రీ వర్క్ ఉంటుంది కదా, జెర్రీ వర్క్ మొత్తం కాళ్ళ ఒకవేళ తీసేస్తే పిల్లలకు పట్టీలు ఉంటాయి కదా, పట్టీలతోని పోగులన్నీ వెళ్ళిపోయి ఖరాబ్ అవుతుందని ఫాల్ అట్లనే ఉంచిన నేను. సో దాంతో నాకేందంటే ఈజీ అయిపోయింది వర్క్. మళ్ళీ నేను ఐరన్ చేసేటప్పుడు కూడా నాకు ఎటు జరగకుండా ఈజీగా అయిపోయింది ఐరన్ చేసుడు కూడా. ఇక్కడైతే తన హైట్ ప్రకారం అయితే కొలతలు అయితే తీసుకుంటున్నా.
తన డ్రెస్ మెజర్మెంట్స్ ప్రకారం అయితే నేను కొలతలు తీసుకుంటున్నా ఇక్కడ. అయితే ఈ డ్రెస్ వచ్చేసి నేను తీసుకొని ఒక 3 ఇయర్స్ అయిపోయింది ఇప్పుడు డ్రెస్ కొలతలతోని, కొలతల డ్రెస్. అయితే ఇక నేనేం చేసిన దానికంటే ఒక 3 ఇంచెస్ హైట్ అయితే ఎక్స్టెండ్ చేసుకున్నా. ఎందుకంటే మరీ 3 ఇయర్స్ డ్రెస్ ఇప్పటికీ అంతే ఉంటారా, పిల్లలు హైట్ పెరుగుతారు కాబట్టి నేను 3 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకుంటున్నా. ఎక్కువ మటుకి పాప ఇంట్లో ఉన్నప్పుడు నేను ఒక్కసారి కూడా మెజర్మెంట్ చేయ. పాప స్కూల్కి పోయినప్పుడు ఇవన్నీ గుర్తొస్తాయి నాకు, అదేందో ఏమో. ఇంట్లో ఉన్నప్పుడు మంచిగా మెజర్మెంట్ తీసుకొని పెట్టుకోవచ్చుగా, అట్లా చెయ్యను చెయ్య ఎందుకో ఏమో. పిల్లలు పాప స్కూల్కి పోగానే అప్పుడు గుర్తొస్తాయి. ఇక ఆ టైంలో ఏం చేస్తా అంటే రోజు చూస్తుంటా కాబట్టి పాపని నాకు అర్థమైపోతుంది ఎంత హైట్ ఉండొచ్చు అన్నట్టు. కరెక్ట్ ఎగ్జాక్ట్గా అంతే అనుకోను 3 ఇంచెస్ అయితే పెట్టుకున్నా. నిజంగా చెప్తున్నా, చాలా అంటే చాలా బాగా సెట్ అయిపోయింది. హైట్ అయితే కరెక్ట్ సెట్ అయింది. నేను కొంచెం ఎక్కువనే పెట్టిన, ఎందుకంటే లోపల ఎక్స్ట్రా క్లాత్ కూడా పట్టి వేయలేను. పిల్లలు ఎక్కువ తొందర పెరుగుతారు, మళ్ళీ దీన్ని వేస్తారో వేయరో తర్వాత. మా అంటే 1 ఇయర్ 2 ఇయర్స్ ఇస్తారు, ఆ తర్వాత నుంచి వెయ్యరు కాబట్టి ఓన్లీ జస్ట్ పట్టి పెట్టకుండా కొంచెం హైట్ పెట్టిన హీల్స్ వేస్తుంది కాబట్టి అని మంచిగా సెట్ అయిపోయింది. ఎక్స్ట్రా ఏమైతే క్లాత్ ఉందో తన మెజర్మెంట్కి తగ్గట్టు హైట్కి తగ్గట్టు మొత్తం క్లాత్ అయితే కట్ చేసుకున్నా. క్లాత్ కట్ చేసుకొని ఇప్పుడు దీనికి మనము ప్లీట్స్ పెట్టుకోవాలి. సారీ, నేను ఇక్కడ చెప్పినా కదా 2.5 అని, 2.5 అయితే తీసుకోలేను, 3 తీసుకున్నా. 3 మీటర్స్ అయితే తీసుకున్నా. నేను మర్చిపోయి 2.5 అన్నా, 3 మీటర్స్ తీసుకొని కొంచెం ఎక్కువ గేర్ అయితే పెట్టుకున్నా. ఇక్కడ చూస్తున్నారు కదా ప్లీట్స్ ఎలా పెట్టుకోవాలా అని మీకైతే చూపెడుతున్నా శాంపుల్గా. ఫస్ట్ సెట్ చేసుకుంటున్నా ప్లీట్స్, ఓకే ఇట్లా తీసుకుంటా అని ఒక 1 ఇంచ్ 1 ఇంచ్ అంత ప్లీట్స్ అయితే తీసుకున్నా. చాలా మంచిగా ఇట్లా బుట్ట లెక్క రావాలని అయితే తీసుకున్నా, చాలా బాగా వచ్చింది. ఇంక ఇక్కడైతే మనం ఎక్కడిదక్కడివి సెట్ చేసుకున్నాం అనుకో మనకు ఈజీ అయిపోతుందని సెట్ ఇప్పుడైతే సెట్ చేసుకొని ఐరన్ వేడయ్యేదాకా మంచిగా ప్లేట్స్ అయితే సెట్ చేసుకుందాం. ఒకదాని వెనకాల మంచిగా సెట్ చేసుకొని ఐరన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే ఫస్ట్ టైం ఐరన్ చేస్తున్నా. నేను ఇప్పటివరకైనా బయటనే ఇచ్చిన, కానీ ఒకసారి ట్రై చేద్దాం అయితే నేను ట్రై చేస్తున్నా. ఎందుకు బయట ఇచ్చుడు అన్నట్టు నేను ట్రై చేస్తున్నా. కొంచెం హార్డ్ అంటే హార్డ్ ఏం లేదు, ఈజీగానే ఉంది. కానీ ఏంటంటే టైం బాగా తీసుకుంటుంది. ఫస్ట్ టైం చేస్తున్నా కాబట్టి కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుందని అయితే నేను అనుకుంటున్నా.
అయితే ఏం చేస్తున్నా అంటే ఈజీగా కావాలని ఫస్ట్ ఒక హాఫ్ వరకు ప్లీట్స్ అనేది నేను ప్రెస్ చేస్తున్నా. ఆ తర్వాత కింద మళ్ళీ తర్వాత హాఫ్ ప్లీట్స్ అయిపోయినాక మళ్ళీ కింద సెట్ చేద్దాం అన్నట్టు ఆగిపోయినా ఇప్పుడైతే. అందుకే ఆఫ్ ఆఫ్ చేస్తున్నా, ఎంత నీట్గా అనిపిస్తుంది ఆఫ్ ఆఫ్ చేస్తుంటే. అదే ఒకటేసారి ఎక్కువ చేస్తే మళ్ళీ కరెక్ట్గా వస్తుందా లేకపోతే ఎక్కువ హీట్ అయిపోయి మళ్ళా బట్ట గిన్నె చినిగిపోతుందేమో అన్న భయంతో నీట్గా మెల్లగా కొంచెం లేట్ అయినా సరే ఒక్కొక్క ప్లేట్కి చేసుకుంటూ వస్తున్నా. కానీ ఐరన్ చేసినాక చాలా అంటే చాలా కొత్త దాని లెక్క, ఇట్లా పాత శారీ లెక్క అసలు లేదు. కొత్త శారీ కొత్త లుక్ అంటే కొత్త లుక్ వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది అసలు శారీ అయితే. శారీకి మనం ఐరన్ చేసినాక మీకైతే రిఫరెన్స్ పిక్ కూడా పక్కన సైడ్కి యాడ్ చేస్తా చూడండి ఎంత మంచిగా వచ్చిందో. ఇంక ఇట్లనే ఫస్ట్ టైం నాకు చేయనీకి రాలేదు, బట్ సెకండ్ టైము చేసిన. సెకండ్ టైం ఇంతే దీనికే సెకండ్ టైం కూడా ప్లేట్స్ ఐరనింగ్ చేసిన. థర్డ్ టైం పక్కా అంటే పక్కా ఈజీ అయిపోయింది. ఎందుకంటే ఫస్ట్ టైం నార్మల్గా ఐరన్ అయింది, సెకండ్ టైం వచ్చేసి ఇంకొంచెం బెటర్ పొజిషన్కి వచ్చేసింది ఐరన్ ప్రెస్సింగ్. థర్డ్ టైం అయితే ఈజీ అతికినట్టు వచ్చేసింది అనిపించింది. కొంచెం రిస్క్ ఏంటంటే మనకి ఏడ కాలుతుందన్న భయంతోనే నేను ఐరన్ చేస్తున్నా. అక్కడ మనసులో ఒకటే భయం ఉంది, అబ్బా నాకు ఎక్కడైనా కాలుతుందేమో, మళ్ళీ డ్రెస్ డ్యామేజ్ అవుతుందేమో భయం కొంచెం మైండ్లో అదే తిరుగుతుంది. నేను చేయగలుగుతా అన్న మైండ్ సెట్తో లేను అక్కడ. నేను నాకెక్కడ కాలుతుందా అన్న మైండ్ సెట్తోనే ఉన్నా, డ్రెస్ ఏడ ఖరాబ్ అవుతుందా అన్న మైండ్ సెట్తోనే ఉన్నా. అందుకే కొంచెం లేట్ అంటే లేట్ తీసుకున్నా. ఓకే లేట్ తీసుకున్నా కానీ ప్లీట్స్ చూస్తున్నారు కదా, ఒక హాఫ్ అయినా చాలా నీట్గా మంచిగా ప్రెస్ అయిపోయినాయి. నాకైతే ఫుల్ నచ్చింది అసలు. ఇంకా ఇంకొక సైడ్ కూడా చేయాలి ఇప్పుడు, ఇంకొక సైడ్ చేయాలి. ప్లస్ కింద కూడా ప్లీట్స్ అనేది మళ్ళీ సెట్ చేసుకుంటా పైన ప్లీట్స్ నుంచి కింది దాకా సెట్ చేసుకుంటా రావాలి. సో నేను ఇక్కడ ఏం చేస్తున్నా అంటే ఫస్టే పైనుంచి కింది దాకా ప్లీట్స్ని సెట్ చేద్దామని అయితే ఫిక్స్ అయిపోయినా. ఎందుకంటే మళ్ళీ అటు పోయేసరికి అక్కడ సైడ్ వేస్తుంటే టైం బాగా తీసుకుంటుందో, మళ్ళీ ఇక్కడ ఫస్ట్ చేసిన ప్లీట్స్ అన్నీ పోతాయేమో అని భయంతో ఒక హాఫ్ ప్లీట్స్ అయితే కింది దాకా వేసుకుంటూ వచ్చిన. కొంచెం చెప్తున్నా కదా ఇబ్బంది అయితే అయ్యింది. ఫస్ట్ ఇక నాకు అనిపించింది ఏంటంటే ఫస్ట్ మనము ఇట్లా ప్లీట్స్కి ఐరన్ చేసుకోవాలంటే ఫస్ట్ ఆ శారీని కూడా మనం ఐరన్ చేసి పెట్టుకోవాలి. ఐరన్ చేసి పెట్టుకొని అప్పుడు మనం స్టిచ్చింగ్ చేసి అప్పుడు ఒక్కొక్క ప్లీట్ మంచిగా సెట్ చేసుకుంటూ ఐరన్ చేసుకుంటే ఈజీగా అయిపోతుంది. నేనేం చేసిన అంటే ఐరన్ చేయకుండా డైరెక్ట్ ప్లీట్స్ అనేది ఫస్ట్ శారీ ఐరన్ చేయకుండా డైరెక్ట్ స్టిచ్చింగ్ చేసేసి ప్లీట్స్ ఐరన్ చేసుకుందాం అని అనుకున్నా కదా, అదంతా రాంగ్. అది ఇదైతే బెస్ట్ అసలు. ఫస్ట్ ఎవరైతే స్టిచ్చింగ్ చేసుకుంటారో ప్లీట్స్ కరెక్ట్ కావాలి అనుకుంటే ఫస్ట్ ఆ క్లాత్ని ఐరన్ చేసినాక అప్పుడు ప్లీట్స్ కుట్టి మళ్ళీ అప్పుడు మనం ఐరన్ చేసుకుంటే ఆ ప్లీట్స్కి తగ్గట్టు వస్తుంది. కరెక్ట్ అంటే కరెక్ట్ ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, నేనైతే ఇక్కడ మళ్ళీ అన్నీ సెట్ చేసుకున్నా. ఇంక ఇప్పుడైతే చూపెడుతున్నా థర్డ్ టైంకి అండి, చాలా మంచిగా వచ్చింది. ఫస్ట్ టైం లేదు, సెకండ్ టైం లేదు, థర్డ్ టైంకి ఎంత నీట్గా వచ్చిందంటే అంత నీట్గా మంచిగా కనిపిస్తుంది. ఇంకేందంటే ఇంకా ప్రెస్ కావాలా లేకపోతే ఇంతే ఉంటుందా నాకు తెలియదు, బట్ నేనైతే ట్రై చేసిన, నాకైతే ఫుల్ నచ్చింది. మా పాప వేసుకున్నాక చూడాలి ఎంత క్యూట్ అంటే అంత క్యూట్ ఉంది. మళ్ళీ క్లాత్ చూసినారా, నేను ఫస్ట్ చూపించిన దానికంటే కట్ చేసే ముందు చూపించిన దానికంటే కట్ చేసినాక ఇట్లా ఐరన్ చేసినాక ఎంత బాగా కనిపిస్తుంది, కొత్త దాని లెక్కనే ఉంది. కానీ చెప్తున్నా పాత శారీయే కానీ మంచిగా కొత్త దాని లెక్క మంచిగా కనిపిస్తుంది. మనం ఒక 2-3 టైమ్స్ యూజ్ చేస్తాం అంతే, ఎక్కువ కూడా యూజ్ చేయము. ఇక ప్లీట్స్ అయితే కంప్లీట్ అయింది. చూస్తున్నారు కదా, మా పాపకైతే లుక్ అయితే ఇట్లా సెట్ చేసినాం. చాలా అంటే చాలా బాగుంది అసలు. ఓకే, మీకు ఈ వీడియో ఎట్లా నచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you, bye.